గుప్పెడంత మనసు సీరియల్ 1000వ ఎపిసోడ్లు కూడా ఎప్పుడో దాటేసింది. అయితే ఈ సీరియల్లో కథానాయకుడు కనిపించి 100 ఎపిసోడ్లు దాటేస్తోంది. అంటే 935 ఎపిసోడ్లు కనిపించిన రిషి ఇప్పటి వరకు కనిపించకుండా పోయారు. దాంతో అదిగో వస్తాడు ఇదిగో వస్తాడని కథ నడిపిస్తున్నారు. కానీ రిషి వచ్చింది లేదు. అయితే రిషి ఫ్యాన్స్ కి షాకింగ్ విషయం ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ కి రేటింగ్ పుంజుకుంది. ఎప్పుడైతే రిషి సీరియల్ నుంచి తప్పుకున్నాడో అప్పుడు రేటింగ్ ఘోరంగా పడిపోయింది. కానీ ఎప్పుడైతే అనుపమ మనువుల మధ్య మదర్ సెంటిమెంట్ మొదలైందో అప్పటి నుంచి రేటింగ్ పుంజుకుంది. మధ్యాహ్నం టైంలో ప్రసారం అవుతున్నా కూడా టీఆర్పీ రేటింగ్తో గుప్పెడంత మనసు పూర్వ వైభవం వైపు పరుగులు తీసే విధంగా పుంజుకోవడం గమనార్హం. కాబట్టి రిషి రీ ఎంట్రీకి దారులు మూసుకుని పోతున్నట్టే. ఎందుకంటే ముఖేష్ గౌడ ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్నాడు. ఆ cinema shooting dates, serial dates adjust అయ్యే పరిస్థితి అయితే లేదు. అసలు డేట్ అడ్జస్ట్ విషయంలోనే ముఖేష్ గౌడకి గుప్పెడంత మనసు సీరియల్ యూనిట్ కి విభేదాలు వచ్చాయనే టాక్ ఉంది. ఇక ముఖేష్ గౌడ సినిమా షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు. అప్పటి వరకు వెయిట్ చేయలేక మను అనే కొత్త క్యారెక్టర్ ని రంగంలోకి దింపేశారు. సో ఇప్పుడు రిషి కథలోకి రీ ఎంట్రీ ఇస్తేనే గుప్పెడంత మనసుకు న్యాయం జరుగుతుంది. అయితే రిషి రావడం కూడా ఖాయమే, కానీ రిషి పాత్రలో ముఖేష్ గౌడ రావడం అయితే కష్టమే. ఎందుకంటే ముఖేష్ గౌడ తిరిగి వచ్చినా గతంలో అతనికి ఇచ్చినంత ప్రాధాన్యత తిరిగి ఇస్తారనుకోవడం అమాయకత్వమే అవుతుంది. పైగా ముఖేష్ గౌడ సీరియల్ నుంచి తప్పుకున్నాక అతని ఫ్యాన్స్ దర్శకుడిని నానా తిట్లు తిట్టారు. అనవసరమైన రచ్చ జరిగింది. ఇప్పుడు మళ్ళీ రిషి వచ్చినా గతంలో మాదిరిగా రిషి పాత్రను చూపిస్తారనుకోవడం అత్యాశ అవుతుంది. ఇక ముఖేష్ గౌడ కూడా సినిమా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ సీరియల్ వైపు వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే సీరియల్స్ నుంచి సినిమాల వైపు వెళ్ళాలని, ఓ మెట్టు పైకి ఎదగాలని అనుకుంటారు. కానీ సినిమా చేసి మళ్ళీ సీరియల్ వైపు ఓ మెట్టు దిగాలని ఎవరు అనుకోరు. మరీ బ్యాడ్ టైం గత్యంతరం లేకపోతే తప్ప సినిమాల నుంచి మళ్ళీ సీరియల్స్లోకి రారు. అయితే ముఖేష్ గౌడకి అంత బ్యాడ్ టైం అయితే లేదు. ఒకవేళ రావాలనుకుంటే ఓ కొత్త సీరియల్తో మళ్ళీ రావచ్చేమో, కానీ గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషిగా మాత్రం రావడం అనుమానమే.